హాయ్ అండి, welcome to Tenali all in one creations. First time చూసేవాళ్ళు తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు మీకు ఒక మంచి వీడియో చూపిస్తానండి. నిన్న సాయంత్రము, అంటే నిన్న శ్రావణ శుక్రవారం కదా, మూడో శుక్రవారం, నిన్న సాయంత్రం మా బృందంలో ఒక సభ్యురాలైన కల్పన గారు అని వాళ్ళ ఇంట్లో మేము నిన్న సాయంత్రం పారాయణ చేశాము. ఏమేం చదివామంటే అష్టలక్ష్మి స్తోత్రం చదివాము ఫస్ట్ ఫస్ట్ నెక్స్ట్ శివానందలహరి చదివాము, నెక్స్ట్ నారాయణీయం చదివాము, సౌందర్యలహరి చదివాము, తర్వాత శంభు శివ శంభు పార్వతీ పరమేశ్వరుని పాట పాడాము, తర్వాత కొన్ని అమ్మవారివి భక్తి గీతాలు పాడామన్నమాట. అదంతా మీకు ఆడియో వినిపిస్తాను. వాళ్ళ ఇల్లు మాత్రం చాలా బాగుందండి, ఆ వీడియో కూడా తీశాను. ఇదేమో దేవుని మందిరం అనమాట. చక్కగా దేవుని మందిరం, ఆ రైట్ సైడ్ కూడా చక్క చిన్న కుక్కర్ ఉంది, రైస్ కుక్కరు, చాలా బాగుంది. అది మీకు వీడియోలో అర్థం కావట్లేదు, కొంచెం లోపలికి వెళ్ళి తీద్దామంటే ఎందుకులే అని చెప్పేసి గుమ్మం దగ్గర నుంచే వీడియో తీశానమాట. సిక్స్ థర్టీ కల్లా మేమందరం వెళ్ళాము. అలా అలా అలాగా సెవెన్ సెవెన్కి అలాగా స్టార్ట్ అయిందనమాట ప్రోగ్రాము. అమ్మవారి అలంకరణ ఉందండి, చాలా బాగుంది. లోపల చక్కగా తామర పువ్వు పెట్టారు. అది పెద్ద టేబుల్ పెట్టి ఆ టేబుల్ కనపడకుండా చక్కగా బెడ్షీట్స్ అవన్నీ పెట్టేసి దాని మీద పూలతో అలంకరించి టేబుల్ మీద మధ్యలో ఒక పెద్ద తామర పువ్వులాగా సెట్టింగ్ చేసి దాని మధ్యలో అమ్మవారిని పెట్టారు. చుట్టూరు చిన్న చిన్న వెండి బిందెలు చక్కగా దానికి అమ్మవారు కొబ్బరికాయ కలీసం అలా పెట్టారు. అంటే అష్టలక్ష్ముల్లాగా అలంకరించారు. అసలు అలంకరణ మాత్రం చాలా బాగుంది చూడండి. అష్ట అష్టలక్ష్ముల్లాగా చక్కగా కలిసం పెట్టారు. జాకెట్ మొక్క పెట్టి దానికి అమ్మవారిని పెట్టి చక్కగా పూలు పెట్టి అటు ఇటు ఏనుగులు, మళ్ళీ ప్రమిదలు కూడా చక్కగా పూల లతలాగా వచ్చి చాప ఆకారంలో ఉంది. ప్రమిదలు కూడా చాలా బాగున్నాయి. అసలు అలంకరణ అయితే చాలా బాగుంది. ఇల్లు బాగుంది, ఇంటికంటే ఇంకా చక్కగా అలంకరణ బాగా చేశారు. చక్కగా అందరం కొంచెం ఎక్కువ మందే వచ్చామండి, వచ్చారు అందరూ. ఎందుకంటే శ్రావణ మాసం కాబట్టి, అది శ్రావణ మాసంలో శుక్రవారము అంటే అమ్మవారి పాటలు, సౌందర్యలహరి అంటే అలాంటి ఛాన్స్ ఎవరు మిస్ చేస్తారు చెప్పండి. అందుకని ఎవ్వరు మిస్ అవ్వకుండా తెలిసిన వాళ్ళందరూ చక్కగా వచ్చారు, పారాయణ చేశారు. కల్పన గారు మాత్రం చాలా ఓపికగా డెకరేషన్ అంతా బాగా చేశారు. చూడండి ఎంత బాగుందో అమ్మవారు మాత్రం చాలా చక్కగా ఉంది అమ్మవారు. అమ్మవారికి తగ్గట్టే అందరూ చక్కగా వచ్చి రెడీలై కూర్చొని చక్కని పాటలు, గీత పాటలు, సౌందర్యలహరి ఇవన్నీ కూడా చక్కగా ఆలపించారు. అసలు రిసీవింగ్ మాత్రం చాలా బాగుందండి. కల్పన గారి రిసీవింగ్ కూడా చక్కగా మీకు ఆ ఆడియో అంతా వినిపిస్తాను, ఎక్కడ స్కిప్ చేయకుండా చక్కగా వినండి. స్తోత్రాలు అన్ని పారాయణాలు అన్నీ చక్కగా, అంటే మెయిన్ మెయిన్వే తీశాను, అందుకని ఎక్కడా మీరు స్కిప్ చేయకుండా చక్కగా చూస్తారని అనుకుంటున్నాను.
తుల్యం నిజాంతర్గతం కరీంద్రాణాం శృందా కనక కదలీ కాండపటలీ ఉభాభ్యామూరుభ్యా ఉభయమపి నిత్యస్య భవతి సువృత్తాభ్యాం ప్రత్యుః ప్రణతి కఠినాభ్యాం గిరిసుతే విజిజ్ఞే జానుభ్యాం విబుధకరికుంభద్వయమసి పరాజేతుం రుద్రం ద్విగుణశరగర్భౌ గిరిసుతే నిశంకౌ జంఘేతే విషమవిశిఖో పాడమకృతా యదగ్రే దృశ్యంతే దశశరకలా పాదయుగళీ నఖగ్రఛద్మానా సురమకుటసానైకనిషితాః శృతీనాం మూర్ధానో దదతి తవ యౌ శేఖరతయా మమాప్యేతౌ మాతః శిరసి దయయా దేహి శరణౌ యయోపాద్యం పాదః పశుపతి జటాజూటతటిని యయో లాస్యా లక్ష్మీ అరుణహరి చూడామణిరుచిః నమో వాకం రూమో నయన రమణీయాయ పదయో తవాస్మై ద్వంద్వాయ స్ఫుటరుచిరసారక్తకవతే అసూయత్యత్యంతం యదభిహన నమః శివాయ. విశ్వేశ్వరుడే విశ్వయోగి అయి జగములే హర ఓం నమః శివాయ. కాలకంఠుడే కరుణాకరుడై మల్లికార్జునిగా వెలసే శివ ఓం నమః శివాయ. ప్రణవం నమః శివాయ. ప్రణవం నమః శివాయ. ప్రళయం నమః శివాయ. విలయం నమః శివాయ. పాలనేత్రుడే ప్రణవరూపుడై జయము స్వరములే హర ఓం నమః శివాయ. గంగాధరుడే గౌరీ వరుడే భ్రమరాంబ శివ ఓం నమః శివాయ, సోహం నమః శివాయ, దేహం నమః శివాయ, జీవం నమః శివాయ, యజ్ఞం నమః శివాయ, నమః శివాయ నమః శివాయ ఓం నమః శివాయ, వర శివాయ నమః శివాయ ఓం నమః శివాయ. వరమును పొందే తపమున ఇచటే సృష్టిని చేకొన బ్రహ్మ. హర ఓం నమః శివాయ. ఉమాదేవి అర్ధనారీ క్షేత్ర దేవతగా వెలసి శివ ఓం నమః శివాయ. హోమం నమః శివాయ, ధూపం నమః శివాయ, బ్రహ్మం నమః మొగలి పువ్వుల జడనే అల్లి జడ కుచ్చులు కట్టెదమమ్మ. మాతా నీకు ముదముద మేము చేతుమమ్మ చక్కని పూజ. మాతా నీకు ముదముద మేము చేతుమమ్మ చక్కని పూజ. లక్ష్మీ రావే మా ఇంటికి, క్షీరాబ్ది పుత్రి వరలక్ష్మీ రావే మా ఇంటికి.
పర్లేదు పర్లేదు.
రావే మా
తీనా నేను?
ఎంత చక్కని దానవమ్మ శ్రీ మహాలక్ష్మి, మంగళహారతి గైకొనవమ్మ శ్రీ మహాలక్ష్మి. ఎప్పుడు హరిపురమే నా తల్లి, మా ఇంటికి ఒక మరి రావమ్మ. పసుపు కుంకుమ పూలు గాజులు అమ్మ శ్రీ మహాలక్ష్మి. కరుణించి కనకము వర్షించు, సద్వినియోగము చేసేమమ్మ. నిత్య సుమంగళిగా దీవించు, నిరతము నిన్ను సేవించేమమ్మ, నిరతము నిన్ను సేవించేమమ్మ. సరి సరి మరి సరి రి మ ప మ ప మ ప ని స మ ప ప ని సా ని సా ని స ని స ని స గ ని సా ని ప ద ని ప మ రి గ రి సా రి మ. ఎంత చక్కని దానవమ్మ శ్రీ మహాలక్ష్మి.
మంగళహారతి గైకొనవమ్మ శ్రీ మహాలక్ష్మి, ఎంత చక్కని దానవమ్మ. మహాలక్ష్మి రావే మమ్మేలుకోవే, మహాలక్ష్మి రావే మమ్మేలుకోవే. సాగర నీవు శివానందలహరి నీవు, అమృతమందు వెలసని సింధుజ నీవు, సాగర సాందీపి నీవు, శివానందలహరి నీవు, అమృతమందు వెలసే సింధుజ నీవు, శశికాంత మహాలక్ష్మి రావే మమ్మేలుకోవే. ఏడేడు భువనాలు కునుకులొదలు మా సిరివే, కలకాలము మమ్ము కరుణించరావే, మహాలక్ష్మి రావే మమ్మేలుకోవే, మహాలక్ష్మి రావే మమ్మేలుకోవే.
ఓకే అండి, చూశారు కదా. ఇదిగోండి రైట్ సైడ్ ఏమో నేను, లెఫ్ట్ సైడ్ కల్పన గారు. తను కూడా చక్కగా లక్ష్మీదేవిలాగా చక్కగా రెడీ అయ్యి భలే చక్కగా అలంకరించుకొని అమ్మవారిని అలంకరించి చాలా బాగా అందరినీ చక్కగా రిసీవ్ చేసుకున్నారండి. అసలు ఆ ముఖంలోనే తెలిసిపోతుంది, నవ్వు ముఖం, చక్కగా రిసీవ్ చేసుకున్నారు. ఇదండి మా ఫ్రెండ్ కల్పన గారింట్లో జరిగిన పారాయణ. ఎలా ఉంది? మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.